5000 సంవత్సరాల క్రితం శ్రీ రాధాకృష్ణులు దివ్యమైన లీలలు ప్రదర్శించిన బృందావన ధామము అది ఎక్కడుంది అనే విషయము 500 సంవత్సరాల పూర్వం ఎవరికీ తెలియదు. మధుర వరకే ఊరుండేది, తక్కినవన్నీ పంట పొలాలు. చైతన్య మహాప్రభువు మొదటిసారి బృందావనానికి వెళ్ళినప్పుడు ఆ అద్భుతమైనటువంటి అలౌకికమైనటువంటి కృష్ణలీలలను, వ్రజధామ వైభవాన్ని, గోవర్ధన వైభవాన్ని, యమునా నదీ తీరాన్ని, ఆ గాలులు మోసుకొస్తున్న మధురమైన కృష్ణనామ తరంగ ధ్వనులను గురించి తలుచుకుంటూ కన్నీరు కారుస్తారు. తర్వాత ఆయన 6 మంది గోస్వాములని ఆయా ప్రదేశాలను ఎక్స్కవేట్ అంటే మళ్ళీ తవ్వకాలు చేస్తారు కదా, ఆ పనిని నేరుగా వాళ్ళకు అప్పగిస్తారు. దాంతోపాటు ప్రేమ భక్తిని, భక్తి సేవ ప్రాధాన్యతని తెలుసుకుని ఆస్వాదించడానికి అవసరమైన సాహిత్యాన్ని రచించమని కూడా ఆదేశిస్తారు. ఆ విధంగా న్యూస్ పేపర్లు, పుస్తకాలు, ప్రచురణలు ఏవీ లేని ఆ కాలంలో తాళపత్రాలపైన రాసిన గోస్వాముల పుస్తకాలని వాళ్ళ శిష్యులు, ప్రశిష్యులు డిస్ట్రిబ్యూషన్ చేశారు. దాదాపు 5.5 శతాబ్దాలకు పూర్వమే ఆ విధంగా బుక్ డిస్ట్రిబ్యూషను మొదలయ్యింది. భక్తి వినోద ఠాకూరు, భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూరు కృష్ణ చైతన్య ఉద్యమాన్ని ప్రచారం చేయటానికి గ్రంథరచనకే ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారు. పాశ్చాత్య దేశాల్లో ఈ డివోషనల్ యాక్టివిటీని గురించి పరిచయం చేయటానికి ఇంగ్లీష్లో పుస్తకాలు రాయమని శ్రీల ప్రభుపాదుల వారు తమ ప్రియమైన ఆచార్యులు భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ చేత ఆదేశించబడ్డారు. 1935 నవంబర్లో రాధాకుండ్ దగ్గర భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూరు అభయ్ బాబుగా ఉన్న ప్రభుపాదతో, ఎప్పుడైనా నీకు ధనం సమకూరితే అప్పుడు పుస్తకాలను ప్రింట్ చెయ్యి అని చెప్తారు. ఆ రోజు ఆయన కొంచెం విచారంగా కనిపిస్తారు. అంతేకాకుండా అభయ్తో తమ ఆంతరంగిక విషయాలు కూడా మాట్లాడతారు. భవిష్యత్తులో చిచ్చురగలబోతూ ఉంది, గౌడీ మఠంలో రగులుకుంటున్న స్వార్థ ప్రయోజనాలు అనే నిప్పు ఇంకా వ్యాపించి మఠాన్ని నాశనం చేసేస్తుంది. నేను జీవించి ఉండగానే ప్రధానమైన శిష్యులే పరస్పరం ఘర్షణ పడుతున్నారు, భవిష్యత్తులో ఏం జరగబోతుందో అంటారు ఆయన. గృహస్థుడు కావటం వలన ఆ అబ్బాయికి ఈ విషయాలతో ఏం సంబంధం లేదు, ఉండేది కాదు. వాటిని గురించి వివరాలు కూడా ఆయనకి తెలియవు. కానీ తమ ఆచార్యులు నిరాశతో అలా మాట్లాడుతూ ఉంటే తను కూడా బాధపడతారు.
ఎంతో డబ్బు ఖర్చు పెట్టి గౌడీయ మఠాలు నిర్మించడం పట్ల భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ అసంతృప్తిని ప్రదర్శిస్తారు. ఆ మందిరం గోడలకు అతికించిన పాలరాతిని తీసి అమ్మేస్తే కొంత డబ్బు వస్తుంది, దాంతో పుస్తకాలు ముద్రించడం మంచిది అంటారు. ఆయన మాటలు అభయ హృదయంలో చాలా లోతుగా ముద్రించుకుంటాయి. అప్పట్లో ఆయన వ్యాపారం బాగా ఫ్లరిష్డ్గా ఉండేది. ఇంకా బాగా డబ్బు సంపాదించి దాన్ని ఆ ఉద్యమాన్ని స్ప్రెడ్ చేయడానికి ఉపయోగించాలి అని అనుకుంటుండేవారు. కుటుంబాన్ని వదిలిపెట్టి సన్యాసం తీసుకోవాలనే ఆలోచన ఆయనకు అప్పుడు రాలేదు, ఎప్పుడూ వచ్చేది కాదనమాట. కానీ ఆయన జన్మకు జీవితానికి ఒక పరమ లక్ష్యం ఉంది. బలవంతంగా కుటుంబ బాధ్యతల నుంచి బయటపడి సన్యాసం తీసుకోవాల్సి వస్తుంది. గురువుగారి ఉద్యమాన్ని ప్రచారం చేయాలి అనే సంకల్పం రోజు రోజుకు స్థిరమయ్యి సరిగ్గా 30 ఏళ్ల తర్వాత 1965 ఆగస్టులో ఒక కార్గో షిప్లో ఆయన అమెరికాకు బయలుదేరి వెళ్తారు. తమ ఆచార్యుడు ఆదేశం ప్రకారం ఉద్యమం ప్రచారం చేయడానికి పుస్తకాలు రాయడం మొదలు పెడతారు. మొట్టమొదట బ్యాక్ టు గాడ్ హెడ్ అంటే భగవద్ దర్శనం అని ఆ పత్రికను ఆయన ప్రారంభించారు. అయితే దాన్ని ప్రింట్ చేయడానికి అవసరమైన పేపర్ కోసము గవర్నమెంట్ని పదే పదే అభ్యర్థించాల్సి వచ్చేది. ఆ 30 సంవత్సరాలు ఆయన తీవ్రమైన తపస్సు చేసినట్లే జీవితాన్ని గడిపారు. తమ సమయాన్ని ఆధ్యాత్మిక విషయాలను రచించటానికి, బోధించటానికి ఉపయోగించుకునేవారు. కానీ కృష్ణ చైతన్యాన్ని ప్రచారం చేయాలి అంటే శక్తివంతమైన ఒక ఉద్యమాన్ని నెలకొల్పాలి, పుస్తకాలు ప్రింట్ చేయాలి. ఇవన్నీ కావాలి అంటే దానికోసం ధనం కావాలి. ఒకప్పుడు ఆయన ఇండియాలో ఉన్న సంపన్నుల కుటుంబాల్లో ముఖ్యమైన వ్యక్తిగా ఉండేవారు. ప్రస్తుతం ఆయన చేతిలో నయా పైసా లేదు. బృందావనంలో ఒక ఇరుకు గదిలో భాగవత రచన చేసుకుంటున్నారు. గతంలో పరిచయం ఉన్న ధనవంతుల ఇళ్లకు వెళ్ళి తమ లక్ష్యాన్ని వాళ్లకు వివరించి, తను రాస్తున్నటువంటి రచనలు చూపించి సహాయాన్ని అర్థించేవారు. చాలా కొద్ది మంది మాత్రం కాస్త ఆసక్తి చూపించేవారంతే. 5-10 రూపాయలు విరాళంగా ఇచ్చేవారు. ఎలాగో కష్టపడి ఆ బ్యాక్ టు గాడ్ హెడ్ పత్రికను ప్రచురించాక వాటిని అమ్మడానికి మళ్ళీ ఎంతో శ్రమపడాల్సి వచ్చేది. నగరం అంతా కాలినడకనే తిరుగుతూ టీ కాఫీలు అమ్మే దుకాణాల దగ్గర అక్కడికి వచ్చిన వాళ్ళ పక్కన కూర్చుని ఒక్క పత్రిక కొనండి అని బతిమాలేవారు. బట్టలు కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేక ఢిల్లీలో ఉండే విపరీతమైన చలికాలంలో కోటు కూడా లేకుండా తిరిగేవారు. సమ్మర్లో 45-50 డిగ్రీల పైన టెంపరేచర్తో ఆ మండు టెండలో పత్రిక నమ్మడానికి ప్రతిరోజు బయటికి వెళ్ళేవారు.
ఒకరోజు వడదెబ్బ తగిలి ఆ వీధిలో పడిపోతారు, ఆయన స్పృహ తప్పిపోతారు. ఒక మిత్రుడు చూసి తమ కారులో ఎక్కించుకుని డాక్టర్ దగ్గర తీసుకెళ్తారు. ఇంకోసారి వీధిలో నడుస్తూ ఉంటే ఒక ఎద్దు పొడి చేస్తుంది, ఆయన కింద పడిపోతారు. రక్తం కారిపోతూ ఉంటుంది. చాలాసేపు ఎవరూ పట్టించుకోరు. ఇటువంటి మరి కష్ట నష్టాలు ఎదురైనప్పుడు ఒకసారి ఆయనకు అనిపించేది, కృష్ణుడికి పూర్తిగా సరెండర్ అయినప్పటికీ ఇన్ని కష్టాలు ఎందుకు వస్తున్నాయి అని ఆలోచించేవారు. తర్వాత కాలంలో ఆయన అమెరికా, యూరోప్తో పాటు చాలా దేశాల్లో కృష్ణ చైతన్యాన్ని అంటే ఒక సంస్థని స్థాపించిన తర్వాత అప్పుడు శిష్యులతో ఆయన అంటుండేవారు, అప్పట్లో నేను అర్థం చేసుకోలేకపోయేవాడిని, ఆ కష్టాలన్నీ నా నిజమైన ఆస్తిపాస్తులు అని నాకు ఇప్పుడు అర్థమైంది, ఇదంతా కృష్ణుడి అనుగ్రహమే. సనాతన ధామమైన బృందావన వైభవాలను గురించి విస్తృతంగా ప్రచారం చేయాలి, అది ఆయన దృఢ నిశ్చయం. బృందావనము కృష్ణుడి శాశ్వతమైన ధామమైతే ప్రభుపాద కృష్ణుడికి దాసుడు. దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు తన నిత్య ధామానికి రమ్మని జీవాత్మలందరినీ ఆహ్వానిస్తున్నాడు. అయినప్పటికీ ఇండియాలో ఉన్న వాళ్ళల్లో కూడా ఎందరికో బృందావనం గురించి తెలీదు. మరి విదేశాల్లో ఉన్న వాళ్లకు బృందావనము, యమునా నది, గోవర్ధనగిరి అంటే ఎలా తెలుస్తాయి? ఇటువంటి కార్యాన్ని నిర్వహించడం కోసము ఆయన వైష్ణవ ధర్మ గ్రంథాలన్నింటిలో ముఖ్యమైంది, ప్రామాణికమైంది అయిన భాగవతాన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసి పర్పోర్ట్స్ రాయాలి అని నిశ్చయించుకుంటారు. భగవద్గీతకు ఆల్రెడీ ఎన్నో వ్యాఖ్యానాలు ఎంతోమంది రాసున్నారు. కానీ అదే భగవద్గీతని ఆయన యథాతథంగా వ్యాఖ్యానించారు. ఎంత గొప్ప ప్రీచర్ అయినా కూడా ఇంగ్లీష్ భాషలో అందరినీ కన్విన్స్ చేయగలిగేలా చెప్పటానికి ఆ భాష పైన పూర్తిగా పట్టుండాలి. తమ రచనల్లో కొన్ని దోషాలు, గ్రామటికల్ మిస్టేక్స్ ఉంటాయి అని ఆయనకు తెలుసు. అయినప్పటికీ ఆయన రచనలో ఉన్న ఔన్నత్యం, గొప్పతనం ఏంటి అంటే, భాగవత కర్త అయిన వ్యాస మహర్షి ఏదైతే రాశారో దాని పట్ల అపారమైన గౌరవంతో ఆయన కంపైల్ చేసిన భాగవత పురాణాన్ని యాజ్ it ఈస్గా ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేశారు. భాగవత ధర్మాన్ని పరంపరానుగతంగా యాజ్ it ఈస్గా వ్యక్తపరచాలి అనే ముఖ్యమైన అంశాన్ని ఆయన ఫాలో చేశారు. డిసిప్లిక్ సక్సెషన్ని ఫెయిత్ఫుల్గా ఫాలో చేయకపోతే తమ వ్యాఖ్యానాలకు ఎటువంటి విలువ ఉండదు. ఈ విషయము ఆయనకు బాగా తెలుసు. అమెరికాకు బయలుదేరినప్పటికీ, అంటే ఆయన బయలుదేరేటప్పటికీ ఆయన దగ్గర వ్రాసినటువంటి కొన్ని పుస్తకాల ప్రతులు మాత్రమే ఉంటాయి. భాగవతం ఇంకా ప్రారంభ దశలోనే ఉంది. అయినప్పటికీ ఇంగ్లీష్లో ఉన్న ఆ స్పిరిచువల్ నాలెడ్జిని గురించి తలుచుకుంటే ఆయనలో ఆత్మవిశ్వాసం ప్రబలమయ్యేది.
అమెరికాకు వెళ్ళాక ఆయనకు నిత్యావసర ఖర్చులు, ఇంటికద్ద అన్నిటికీ ఆ పుస్తకాలు నమ్మగా వచ్చిన డబ్బే ఆధారం అవుతుంది. 1965లో ఆయన అమెరికాకు వెళ్ళినప్పటికీ కూడా ఒక సంవత్సరం పాటు అక్కడ స్థిమితంగా నిలదొక్కుకోవడానికి స్ట్రగుల్ కావడంతోనే గడిచిపోతుంది. 1967లో ఆయన రాసిన టీచింగ్స్ ఆఫ్ లార్డ్ చైతన్య, అది తెలుగులో శ్రీ చైతన్య మహాప్రభు బోధామృతం అని ఉంది, ఆ పుస్తకం ప్రింట్ అవుతుంది. ఇంకా 1970లో కృష్ణ బుక్ ప్రింట్ అవుతుంది. ప్రింటింగ్ ఏమో అయింది, అయితే వాటిని అమ్మడం పెద్ద సమస్యగా ఉంది. కృష్ణ కాన్షియస్ లిటరేచర్ని ప్రచారం చేయడం పట్ల తనకున్న ఆ ఈగర్నెస్ తమ శిష్యులు కూడా ఉండాలి అని ప్రభుపాద కోరుకునేవారు. అయితే అది ఎలా చేయాలో ఎవరికి తెలిసేది కాదు. ఓ చిన్న బుక్కో లేదో మ్యాగజైనో ఆ చేతిలో పెట్టి చిన్న డొనేషన్ ఇవ్వమని అడగడం అయితే సులభమే అంతవరకు అయితే. కానీ పెద్ద పెద్ద గ్రంథాలు ఎలా అమ్మాలి? వాళ్ళు కూడా చాలా ప్రయత్నాలు చేస్తారు. కొందరు శిష్యులు పేపర్స్లో, మ్యాగజైన్లో అడ్వర్టైజ్ చేశారు. కొందరు బుక్ షాప్ సెల్లర్స్ దగ్గరికి వెళ్ళి ఈ పెద్ద పుస్తకాలను అమ్మిస్తే మీకు కొంత పర్సెంటేజ్ ఇస్తాము అని చెప్పేవారు. ఏం చేసినా పెద్ద గ్రంథాలు అమ్ముడు పోవటం లేదు. అంత విలువైన పుస్తకాలు అమ్మడము ఒక చిక్కు ప్రశ్నలాగా తయారైపోతుంది. అయినా సరే వాళ్ళు కూడా నిరాశ పడకుండా కొత్త మార్గాలు వెతుకుతూనే ఉంటారు. 1971లో San Francisco centre of the city సంకీర్తన చేశాక ఇద్దరు బ్రహ్మచారులు మందిరానికి తిరిగి వెళ్తూ తమ కారులో పెట్రోల్ ఫిల్ చేసుకోవటానికి ఒక పెట్రోల్ బంక్ దగ్గర ఆగుతారు. ట్యాంక్ ఫిల్ చేసుకున్న తర్వాత అక్కడ పనిచేసే ఎంప్లాయీ కారు దగ్గరికి వస్తాడు. ఒక శిష్యుడు Krishna the Supreme Personality of Godhead అని ఆ పుస్తకాన్ని అతనికి చూపిస్తాడు. అతను కొంచెము ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్లు కనిపించగానే వెంటనే వాళ్ళిద్దరు ఏం చేస్తారంటే ఈ కృష్ణ చైతన్యం గురించి చెప్పడం మొదలు పెడతారు. తర్వాత పెట్రోల్ బిల్లుకు బదులుగా ఈ బుక్ తీసుకోండి అని రిక్వెస్ట్ చేస్తారు. అతను ఒప్పుకుంటాడు, నేను తీసుకుంటాడు. వాళ్ళకి ఆశ్చర్యంగా ఉందన్నమాట జరిగింది తలుచుకుంటూ ఉంటుంటే. ఆ బ్రహ్మచారులే అసలు సర్ప్రైజ్ అయిపోతారు. ఆ ఇన్స్పిరేషన్తో మరుసటి రోజు మళ్ళీ వాళ్ళు ఇంకా కొన్ని కృష్ణ బుక్కులు పట్టుకుని ఒక గ్రాసరీ స్టోర్ దగ్గర నిలబడతారు. ఈసారి 2 పుస్తకాలు అమ్మగలుగుతారు. అప్పట్లో శాన్ ఫ్రాన్సిస్కో టెంపుల్ ప్రెసిడెంట్గా కేశవ అనే అతను ఉంటాడు. అతని బ్రదర్ అనమాట కరంధర అని, జీబీసీ లీడర్, అతను లాస్ ఏంజలస్లో ఉంటాడు. ఈ కేశవ ఫోన్ చేసి, అంటే ఎక్కడి నుంచి, శాన్ ఫ్రాన్సిస్కో నుంచి ఫోన్ చేసి తమ టెంపుల్ బ్రహ్మచారులు పెద్ద బుక్స్ అమ్మడానికి ఒక కొత్త పద్ధతి కనిపెట్టారు అని చెప్తాడు. ఓ వండర్ఫుల్ అంటాడు కరంధర, మెచ్చుకుంటాడు. ఇలాగే ఏదో కొత్త ప్రయోగాలు చేస్తూ ఉండండి అని ఎంకరేజ్ చేస్తాడు. త్వరలోనే శాన్ ఫ్రాన్సిస్కోలో అంటే ఆ టెంపుల్ లీడర్స్ ఉంటారు కదా, చాలా వరకు అందరూ ఇంటింటికి వెళ్ళి బుక్స్ అమ్మడానికి ఒక 6 మందిని సెలెక్ట్ చేస్తారు ముఖ్యంగా. వాళ్ళు బుద్ధిమంత అని, ఆ పేరు కూడా బుద్ధిమంత, ఒక బ్రహ్మచారి రోజుకు ఐదు బుక్స్ తక్కువ కాకుండా అమ్మడం మొదలు పెడతాడు. ఇంకా ఇతర మందిరాల్లో ముఖ్యంగా లాస్ ఏంజలస్, డెన్వరు, శాండియాగోలో అందరూ అతనిలాగా అమ్మాలి అని అతని ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. కనీసం ఒక్క బుక్ అమ్మినా కూడా అందరికీ మహదానందకరమైన భావోద్వేగం కలిగేది. ప్రభుపాద రాసిన బుక్స్ అమ్మడము అనేది శిష్యులకు చాలా ఆనందాన్ని కలిగించేది. ఆ అనుభవం అసమానంగా ఉంటుంది, విశిష్టంగా ఉంటుంది అనుకునేవారు. మామూలు పుస్తకాలు అమ్మడానికి, కృష్ణ చైతన్యానికి సంబంధించిన పుస్తకాలు అమ్మడానికి చాలా తేడా ఉంది. భౌతిక జీవితానికి పారమార్థిక జీవితానికి ఉన్న తేడా లాంటిది. అయితే భౌతిక దృష్టిని వదిలిపెట్టకుండా ఆధ్యాత్మిక జీవితాన్ని అర్థం చేసుకోవడం అనేది అంత సులభం కాదు. అమెరికాలో బుక్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేసిన ఈ అబ్బాయిలు అమ్మాయిలు ఉన్నారే, తమకు కృష్ణ చైతన్యాన్ని అలవాటు చేయటం ద్వారా నరకప్రాయమైన ఈ జీవితం నుంచి, అంటే ఈ హెల్లిష్ కండిషన్ ఆఫ్ లైఫ్ నుంచి తమను కాపాడారు ప్రభుపాద అని వాళ్ళు గ్రహించగలుగుతారు. ఇంకా ఎక్కువ మందికి ఈ కాన్షియస్నెస్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి అంటే ఇంకా లేదనమాట, ఇంకా అందరూ ప్రారంభంలోనే ఉన్నారు. ఎలాగైనా అందరూ కూడా ఆయనకు సహాయపడాలి అని సిన్సియర్గా కోరుకుంటారు. ఆ విధంగా బుక్ డిస్ట్రిబ్యూషన్ వాళ్లకు ఒక ఆనందానుభూతిని, ఒక ఆధ్యాత్మిక ఆనందాన్ని ఇస్తుంది. 1971 మధ్య భాగంలో హరికృష్ణ మందిరాల్లో వారానికి కొన్ని వందల కృష్ణా బుక్స్ అమ్ముతూ ఉంటారు. ఒక బుక్ అమ్మడానికి ఎంత స్ట్రగుల్ అయ్యేవాళ్ళు, 1 year లోపల వాళ్ళంతా దాన్ని ముందుకు సాగిస్తారనమాట ఆ బుక్ డిస్ట్రిబ్యూషన్ని. అప్పట్లో బీబీటీ కూడా, అంటే భక్తి వేదాంత బుక్ ట్రస్ట్ అని దాన్ని స్టార్ట్ చేసి ఉంటారు. దాని కార్యనిర్వహణ అంతా కరంధర చేస్తుంటాడు. అతను నార్త్ అమెరికాలో ఉన్న హరే కృష్ణ టెంపుల్కి బుక్ డిస్ట్రిబ్యూషన్కి సంబంధించిన లెటర్ మెసేజెస్ పంపిస్తుంటాడనమాట. దాంతో ప్రతి మందిరంలో జరుగుతున్న పుస్తకాల అమ్మకం గురించి ప్రతి నెలా లిస్టు రాసి పంపించడం వలన శిష్యుల్లో కాంపిటీషన్ స్పిరిట్ ఎక్కువయ్యేది. అంటే ఆ సెంటర్లో వాళ్ళు ఇన్ని బుక్స్ అమ్మారు, ఈ సెంటర్లో వాళ్ళు ఇన్ని బుక్స్ అమ్మారు, అలా ఇలా దాన్ని ఆ నంబర్ వింటూ ఉంటే మేము ఇంతకంటే ఎక్కువ చేయాలి అనేటటువంటిది వాళ్ళకి అనిపించేది అనమాట, వచ్చేది ఆ స్పోర్టివ్నెస్ అనేది వచ్చేది. శాన్ ఫ్రాన్సిస్కో టెంపుల్లో రోజు కనీసం 20 కృష్ణా బుక్కులు అమ్ముతారు అని తెలిసి వాళ్ళు ఎలా అమ్మగలుగుతున్నారు అని అంటారు. అప్పుడు కేశవ అనే బ్రహ్మచారి, మేము దాన్నే ప్రధాన కర్తవ్యంగా భావించాము, మీరు చేయాల్సిందల్లా తప్పకుండా అమ్మాలి అనుకోవడం, కష్టపడగలిగినంత కష్టపడి అమ్మడం. మేము ఎక్కడికి వెళ్ళినా బ్యాక్ టు గాడ్ హెడ్ మ్యాగజైన్స్ని కృష్ణా బుక్స్ని కలిపి తీసుకెళ్తాము, ప్రతి ఇంటికి దుకాణాలకు ఎక్కడికి పడితే అక్కడ తీసుకుని వెళ్తాము, అమ్మకాలు ఎలా పెంచాలి అనే విషయం పైన మా బుర్రలకు పదును పెడుతూ ఉంటాము అని చెప్తాడు.
వాళ్ళు నిజంగానే ఎన్నో ప్రయత్నాలు చేసేవాళ్ళు. అయితే అన్నిటికంటే ఎక్కువగా పుస్తకాలు చేతిలో పట్టుకుని కృష్ణుడి ఆ నిర్హేతుకమైన అనుగ్రహాన్ని తోడుగా చేసుకుని ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మటం అనేదే సక్సెస్ఫుల్గా జరుగుతుంది అని వాళ్ళు అనుకునేవారు. ప్రభుపాదకి ఎంతో ప్రీతిపాత్రమైన ఆయన గ్రంథాలను అమ్మటం కోసము వాళ్ళు రోజుకు ఎన్ని గంటలు కష్టపడేవాళ్ళో ఆలోచించండి. ఒకసారి ప్రభుపాద తమ బుక్స్ సేల్ చేయటంలో కేశవ ప్రభు కింగ్ అని స్వయంగా లెటర్ రాస్తారనమాట. ఆయన బుక్స్ సేల్ చేయటంలో శాన్ ఫ్రాన్సిస్కోలో శిష్యుల్ని ఎవరూ అధిగమించలేరు అని ఆయనకు చాలా నివేదికలు కూడా వెళ్తుండేవి. కొన్నిసార్లు 70 వరకు కృష్ణ బుక్స్ అమ్ముతున్నారు అని తెలుస్తుంది. ఆయన ఎంతో ఆనందంగా వినమ్రంగా కేశవాకి పర్సనల్గా ఒక లెటర్ రాస్తారు. నేను రచించిన గ్రంథాలను అమ్మడం ద్వారా మీరు నా అనువాద రచనలని అంటే ట్రాన్స్లేషన్ వర్క్కి ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు. మా గురు మహారాజ్ ఇచ్చిన ఆదేశాన్ని నేను నెరవేర్చేలాగా చేస్తున్నారు. ఈసారి అమెరికాకు వచ్చినప్పుడు మీ మందిరానికే వచ్చి అక్కడ ఉంటాను. ముఖ్యంగా మీ సేవ పట్ల నేను చాలా సంతృప్తి పడుతున్నాను. నీకెంతో కృతజ్ఞుడిని. ఈ సత్కార్యాన్ని నిర్వహించినందుకు కృష్ణుడు నిన్ను కొన్ని లక్షల సార్లు బ్లెస్ చేస్తాడు అని రాస్తారు. ఈ ఉత్తరం ప్రింట్అవుట్లు తీసి ప్రతి ఇస్కాన్ సెంటర్స్కి పంపిస్తారు. ఆయన ఎన్నోసార్లు తమ శిష్యులందరినీ కూడా ఆయన బ్లెస్ చేస్తారు, ఆయన ఆశీస్సులు ఇచ్చారు. అయితే ఈ విధంగా కొన్ని లక్షల సార్లు కృష్ణుడు ఆశీస్సులు పొందుతారు అని ఎవరిని దీవించలేదు. శిష్యుల మొదటి కర్తవ్యం గ్రంథాలు అమ్మటమే అని ఆయన లెటర్ ద్వారా అందరికీ స్పష్టమవుతూ ఉంటుంది. ప్రతి చోట ఆర్డినరీ లిటరేచర్కి బదులుగా స్పిరిచువల్ లిటరేచర్ని అందించాలి అని ఆయన ఆకాంక్ష. రీడర్స్లో 1% కృష్ణుడి భక్తులైతే వాళ్ళు ప్రపంచాన్ని మార్చేస్తారు అనేవారు. వీలైనన్ని గ్రంథాలు డిస్ట్రిబ్యూట్ చేయండి. మన ద్వారా కొంత ఫిలాసఫీని విన్నా, ఒకే ఒక పుస్తకం కొన్నా వాళ్ళ జీవితం మారిపోతుంది. అందువల్ల బుక్స్ డిస్ట్రిబ్యూషన్ చేయండి, చేస్తూ ఉండండి. స్కూల్స్, కాలేజెస్ లాంటి చోట, పబ్లిక్ ప్లేసెస్లో సంకీర్తన కూడా చేయండి. సంకీర్తన చేయండి, ప్రీచింగ్ చేయండి. ఆయన తరచుగా శిష్యులకు లెటర్స్ రాస్తూ ఉంటారు. 1972లో శిష్యులు బుక్ డిస్ట్రిబ్యూషన్కి ఇంకో కొత్త మార్గం కనిపెడతారు. క్రిస్మస్ టైం వస్తుంది. ఆ క్రిస్మస్ టైంలో బుక్ డిస్ట్రిబ్యూషన్ ఎక్కువ చేయగలుగుతారనమాట వాళ్ళు. అంటే యాక్చువల్గా క్రిస్మస్ వాళ్ళకి జనరల్గా చెప్పాలంటే వాళ్ళకి వెస్టర్నర్స్కి ఉండేది ఏకైక ఫెస్టివల్ అంటే క్రిస్మసే కదా. అందువలన వాళ్ళు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు క్రిస్మస్కి. వీళ్ళు ఆ ఫెస్టివల్ ఎంత ముఖ్యమైందో అందరికీ ఎంత హ్యాపీగా సెలబ్రేట్ చేసేవాళ్ళు పూర్తిగా మర్చిపోయారు. డిసెంబర్ 22, 23, 24 ఈ 3 రోజుల్ని వాళ్ళు క్రిస్మస్ మారథాన్ అని పేరు పెట్టుకుంటారు. ప్రభుపాద బుక్స్ని ప్రతి శిష్యుడు ప్రతి చోట ప్రతి నిమిషము అమ్మదలుచుకుంటారు.
క్రిస్మస్ టైంలో రోజు కంటే ఎక్కువ మంది ఇంకా షాప్స్కి వెళ్ళడము, కొన్నిసార్లు అర్ధరాత్రి వరకు వాళ్ళ కోసం స్టోర్స్ తెరిచి ఉండడం వాళ్ళు గమనిస్తారనమాట. అంటే క్రిస్మస్ టైంలో ఎక్కువ మంది బయట తిరుగుతుంటారు, ఎక్కువ పర్చేస్ జరుగుతూ ఉంటాయి, అన్ని సెలబ్రేషన్ మూడ్లో ఉంటారు కదా అందరూ. ఇట్లా ఈ లాస్ ఏంజలస్లో ఎవరు ఎక్కువ బుక్ డిస్ట్రిబ్యూషన్ చేస్తే వాళ్ళకి ప్రైజులు కూడా డిక్లేర్ చేస్తారనమాట. రామేశ్వర్ అనే డివోటీ పొద్దున్న పొద్దున్నే ఇదేంటి ఆ బుక్స్ అన్ని తీసుకుని ఒకటి బార్బ్యాంక్ జోడి అనే షాప్ ఉంటుంది, దాని ఎదురుగా నిలబడతాడు. రోజంతా ఒక ఉన్మాదిలాగా బుక్స్ అమ్ముతాడు. అసలు మ్యాగజైన్స్ అన్నీ, ఆ చిన్న మ్యాగజైన్స్ ఉంటాయి కదా, వాటిల్ని 650 మ్యాగజైన్స్ అమ్మి $350 సంపాదిస్తాడు ఆ ఒక్కరోజు. అప్పటికి రాత్రి 10 గంటలు అయిపోతుంది, బహుశా అంతకంటే ఎక్కువ ఎవరు అమ్ముండరు. ఇస్కాన్లో ఈ అమ్మకమే అన్నిటికంటే రికార్డ్ నెంబర్ 1 రికార్డ్ అయి ఉంటుంది అని అనుకుంటాడు. సరే, మిడ్ నైట్ వరకు షాప్స్ తెరిచి ఉంచుతారు తెలుసు, అయినా జనం పలచబడుతూ ఉన్నారు, నెమ్మదిగా సేల్స్ కూడా తగ్గుతున్నాయి. అందరు ఇప్పటికే టెంపుల్కి చేరుకుని ఉంటారు. రాత్రి 8 గంటలు అయ్యేసరికి బయట ఎవరు ఉండరు. మరి వాళ్ళందరూ తన కోసం ఎదురు చూస్తుంటారేమో, ఇంక వెళ్ళిపోతే బాగుంటుంది అనుకుంటాడు. ఇంకా అలా అనుకుంటుండగానే 11 అయిపోతుంది. 11 అయ్యేసరికి ఇంకా దుకాణాల్లో అమ్మకాలు పూర్తిగా ఆగిపోతాయి. సరే, ఇంకా రామేశ్వర్ కూడా తన కారులో టెంపుల్కి బయలుదేరతాడు. తిరిగి వెళ్తూ ఉంటే ఆ విశాలమైన సనెట్ అండ్ వెస్టర్న్ స్ట్రీట్లో హాలీవుడ్ జోడీస్ అని ఇంకొక షాప్ కనిపిస్తుంది. అక్కడ ఇంకా జనం పట్టకుండా ఉన్నారు. మళ్ళీ కారు దిగి పుస్తకాలు అమ్ముదాము అనుకుంటాడు. అమ్మాలా వద్దా అని తేల్చుకోలేకపోతాడనమాట. సరే, చివరికి మందిరానికి వెళ్ళిపోదాము అనుకుంటాడు. ఎందుకంటే మిగిలిన శిష్యులందరూ అప్పటికే మందిరం చేరుకుని ఉంటారు. తను ఎన్ని పుస్తకాలు అమ్మాడో తెలుసుకోవడానికి ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా ఎక్కువసేపు వాళ్ళని వెయిట్ చేయించకూడదు అనుకుంటాడు. చివరికి 12 అవడానికి ఒక 10 నిమిషాలు ఉన్నప్పుడు టెంపుల్కి చేరుకుంటాడు. బుక్ డిస్ట్రిబ్యూషన్ చేసే వాళ్ళ ఆఫీస్ రూము ఒకటి ఉంటుంది. ఈ రామేశ్వర్ కారు దిగి పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళేసరికి అక్కడ ఇస్కాన్ సెక్రటరీ ఆ మధుకంతా ఒకడే ఉంటాడు. ఏంటి ఎవరూ లేరే, అందరు నిద్రపోయారా అని రామేశ్వర్ అడుగుతాడు. లేదు, అసలు ఇంతవరకు ఎవరు రానే లేదు అంటాడు అతను. ఓ, ముందు వచ్చేసింది తనే అన్నమాట, అరే అరే అనుకుంటాడు. మొదట ఒక ప్లాన్ ప్రకారము మిడ్ నైట్ దాటే వరకు బుక్ డిస్ట్రిబ్యూషన్ చెయ్యాలి అని ఎవరూ ఎవరికి చెప్పుకోలేదు. ఎవరికి తోచినట్లు వాళ్ళు చేశారంతే. చివరికి తెల్లవారుజామున 1:30కు అందరు తిరిగి వచ్చారు. వాళ్ళు ఎవరికీ నిద్ర కూడా రావటం లేదు. అందరూ లాస్ ఏంజలస్ సిటీ మ్యాప్ చుట్టూ చేరి దాని వైపు చూస్తూ కూర్చున్నారు. రేపు ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటే వాళ్ళకి అప్పుడే బయటికి వెళ్ళి బుక్ సేల్ చేసేయాలి అన్నంత ఉత్కంఠత కలుగుతూ ఉంటుంది.
పుస్తకాలు బాగా అమ్మడానికి ఎక్కువ మంది కండిషన్ సోల్స్ ఉండే ప్లేస్ ఎక్కడ దొరుకుతుంది అని వాళ్ళు జోక్స్ వేసుకుని నవ్వుకుంటారనమాట. వాళ్ళ మాటలు నవ్వులు ఏదో తాగుబోతులు గొడవలాగా ఉండేసరికి పక్క గదిలో ఆఫీస్లో నిద్రపోతుంటాడు కలందర. ఆయన మెలకు వస్తుంది, కళ్ళు నులుపుకుంటూ బయటకు వస్తాడు, పడుతూ లేస్తూ తొట్టుపడుతూ అక్కడికి వచ్చి చూసేసరికి వాళ్ళందరినీ వాళ్ళ ఆరాటం చూసి తెగ నవ్వేసుకుంటాడు. వెళ్ళండి, వెళ్ళి పడుకోండి, పొద్దున్న చాలా పనుందిగా అంటాడు. ఇంకా తమ ఉద్యమ చరిత్రలో అంతకుముందు ఎప్పుడూ అన్ని బుక్స్ అమ్మిన దాఖలాలు ఉండవన్నమాట. బహుశా 25 నుంచి 40 పుస్తకాలు అమ్మడమే చాలా గొప్పగా భావించేవాళ్ళు. అయితే ఈ మారథాన్ జరిగిన ఆ 3 రోజుల్లో రోజుకు 5,000 నుంచి 6,000 వరకు చిన్న పెద్ద పుస్తకాలు అమ్ముతారు వాళ్ళు. 3 రోజుల్లో దాదాపు 18,000 పుస్తకాలు సేల్ అవుతాయి. ఈ వార్త తెలియగానే ప్రభుపాద చాలా ఆనందిస్తారు, ఆశ్చర్యపోతారు. వెంటనే తమ పర్సనల్ సెక్రటరీని పిలిచి ఉత్తరాలు రాయిస్తారు. My dear Rameshwara, December 27న నీవు రాసిన ఉత్తరం అందింది. మీరు అమ్మిన పుస్తకాల లెక్కలు చూసి నాకు నమ్మశక్యం కావటం లేదు. దీన్ని బట్టి మీ దేశ ప్రజలు ఈ కృష్ణ చైతన్యం పట్ల కొంత శ్రద్ధ చూపిస్తున్నారు అని నాకు అనిపిస్తూ ఉంది. లేకపోతే వాళ్ళు ఈ పుస్తకాలు ఎందుకు కొంటారు? యువతి యువకులైన మీరందరూ ఎంతో శ్రద్ధగా నిజాయితీగా కృష్ణ చైతన్యాన్ని అంటే మీరు ఫాలో చేస్తున్నారు. అంతేకాకుండా వీటిని డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. ఎన్నో కష్ట నిష్ఠూరాలు ఉన్నప్పటికీ మీరందరూ స్పాంటేనియస్గా బయటకు వెళ్ళి బుక్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఒక్క ప్రయత్నంతోనే మీరందరూ తప్పకుండా భగవద్ధామానికి చేరుకుంటారు, ఈ హామీని పొందుతున్నారు. అదే రోజు ఒక అరంధారకు కూడా ఒక లెటర్ రాయిస్తారు. మన లిటరేచరు, మన పుస్తకాలు ఇంత పెద్ద ఎత్తున వితరణ చేయడం అనేది సాధ్యమవుతుంది అని నేను ఎప్పుడూ అనుకోలేదు. మీరు కృష్ణుడి తరఫున నిజాయితీగా పనిచేస్తున్నందువలన ఇది మీకు కృష్ణుడి ఇచ్చిన బ్లెస్సింగ్స్గా అర్థం చేసుకున్నాను. నిజానికి నా విజయానికి రహస్యము ఇదే. వ్యక్తిగతంగా నేనేదో అద్భుతమైన పని చేశాను అనుకోవటం లేదు. నాకు సహాయం చేస్తున్న వాళ్ళు నిజాయితీ పరులు కావటం వలన ఇది జరిగింది. ఇతరులు చేయలేకపోయిన పనిని మన ప్రపంచమంతటా విజయవంతంగా నెరవేర్చగలిగాము అంటే ఇదే కారణం. నేను చాలా అదృష్టవంతుడిని. అంకిత భావంతో పనిచేసే మీలాంటి యువతి యువకులని కృష్ణుడే నా దగ్గరకు పంపించాడు. వాళ్ళందరినీ ఎంతో మనస్ఫూర్తిగా ప్రశంసించాను అని దయచేసి నా తరఫున అందరికీ తెలుపవలసిందిగా కోరుతున్నాను. ఇలా క్రిస్మస్ మారథాన్ని ప్రశంసిస్తూ వాళ్ళు తప్పకుండా భగవద్ధామాన్ని చేరుకుంటారు అని హామీ ఇస్తూ ప్రభుపాద నుంచి ఉత్తరాలు వచ్చేసరికి డివోటీస్లో ఇంకా ఉత్సాహం పదింతలైపోతుంది. మహోత్సాహంగా ఇంక ఇప్పుడు క్రిస్మస్ అయిపోయింది, ఇంకా న్యూ ఇయర్ లేక అడుగు పెట్టబోతున్నారు, ఇంక ఇప్పుడు ఎలా చెయ్యాలి అనే విషయాన్ని గురించి వాళ్ళు మళ్ళీ ప్లాన్స్ చేసుకుంటారనమాట. హరే కృష్ణ.